నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. రబీ సీజన్లో సాగు చేయవలసిన రైతులు గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కర్నూలు జిల్లా కోడుమూరు సి బెలగల్ మండలంలో వ్యవసాయ శాఖ అధికారి రబీ సీజన్కి సంబంధించి రాయితీపై శనగ విత్తనాలు వ్యవసాయ అధికారి జి మల్లేష్ కుమార్ తెలిపారు. శనగ విత్తనాలు ఒక కింటం పూర్తి ధర తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉండగా ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీతో రైతులకు ఏడు వేల యాభై రూపాయలు చొప్పున ప్రభుత్వం ప్రకటించింది. ఒక శనగ సంచి ఇరవై కేజీలు ఉంటుంది. ఒక శనగ సంచి ధర పద్నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఉంటుందని వ్యవసాయ శాఖ అధికారి తెలిపారు. రబీ సీజన్లో సాగు చేయవలసిన రైతులు తమ గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మండల వ్యవసాయ అధికారి జి మల్లేష్ కుమార్ తెలిపారు. ఇందులో వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ శివశంకర్.
నా పేరు మల్లేష్ కుమార్, నేను మండల వ్యవసాయ అధికారి, సి బెలగల్ మండలంలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మన ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా ఎవరైతే రబీ సీజన్లో పొలాలు ఖాళీగా ఉండి నల్లరేగడి భూముల్లో ముందు కొర్రాట్లు వేసి తీసేసిన వాళ్ళకు ఇప్పుడు ఇరవై శాతం సబ్సిడీ పైన శనగ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మన మండలంలో పదహారు ఆర్బీకేలకు గాను రెండు ఆర్బీ శనగ సిద్ధంగా ఉంచాము. ఇందులో పూర్తి ధర ఒక క్వింటాలకు తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు పూర్తి ధర, రెండు వేల మూడు క్వింటాకు ధర చెల్లించాల్సి వస్తుంది. బ్యాగ్ వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ధర నాలుగు వందల పది రూపాయలు చెల్లించి ఒక రైతుకు రెండు ఎకరాల వరకు మ్యాక్సిమం ఇస్తాము. అర్ధ ఎకరా లోపున అయితే ఒక బ్యాగ్ ఇస్తాము. ఒక ఎకరా ఉన్న రైతులకు రెండు, ఎకరన్నర ఉంటే మూడు బ్యాగులు, రెండు ఎకరాల మన రైతు రైతు సేవా కేంద్రంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ సబ్సిడీ పైన శనగ విత్తనాలు వ్యవసాయ శాఖ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైనా ఖాళీగా ఉండే భూములు, ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ మధ్యకాలంలో మంచి వర్షాలు కురిశాయి కాబట్టి పొలాన్ని ఖాళీగా ఉంచుకోకుండా ఈ శనగ విత్తనాల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.